ద్వాపర యుగమున కాళయవనుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఈ రాక్షసుడు శ్రీకృష్ణుడిని అంతం చేయడమే జీవిత లక్ష్యం. అయితే ఈ రాక్షసుడిని ఒక వరం ఉంది. దేవతలు, దానవులు, రాక్షసులు ఎవరు కూడా చంపలేరు. ఈ రాక్షసుడిని పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు కూడా చంపలేడు. ఈ వీడియోలో శ్రీకృష్ణుడు ఈ కాళయవనుడు రాక్షసుడిని టైమ్ ట్రావెల్ ని ఉపయోగించి ఎలా చంపాడు, టైమ్ ట్రావెల్ ని ఎందుకు ఉపయోగించవలసి వచ్చింది, ఈ కథలో తెలుసుకుందాం. త్రేతాయుగంలో ముచుకుందుడు అనే ఒక గొప్ప రాజు. ఇతడు సూర్య వంశానికి చెందినవాడు. దేవతలతో ఎంతో భక్తి, ధర్మం కలిగినవాడు. దేవతలు దేవలోకంలో అసురులతో యుద్ధంలో పడినప్పుడు ముచుకుందుడు తన రాజ్యాన్ని త్యజించి దేవతల పక్షంగా యుద్ధం చేశాడు. ముచుకుందుని సహాయం వల్ల దేవతలు విజయం సాధించారు. ఆయన దేవలోక యుద్ధాలలో వేల సంవత్సరాల కాలం గడిపాడు. మానవ శక్తి సరిపోలేదు కాబట్టి అతడు బాగా అలసిపోయాడు. అందుకే దేవతలు అతడిని ఒక వరం కోరమని చెప్పారు. అప్పుడు ముచుకుందుడు ఇలా అన్నాడు: నేను చాలా అలసిపోయాను. ఇప్పుడు నాకు ఏదైనా గొప్ప విశ్రాంతి కావాలి. ఎవరైనా నా నిద్రను భంగం చేస్తే వారు నా చూపులోనే కాలిపోవాలి. దేవతలు ఆ వరాన్ని ఇచ్చి అతడిని భూమిపై ఒక గుహలో నిద్రించేటట్లు ఏర్పాటు చేశారు. అంతకుముందు ముచుకుందుడు దేవతలకు, ఇప్పుడు మానవ జన్మలో నాకు ఉండటం ఇష్టం లేదు, నాకొక ఉన్నత జన్మ కావాలి అని కూడా కోరాడు. దేవతలు దీన్ని మాన్యంగా తీసుకుని అతనికి భవిష్యత్తులో మోక్షప్రదమైన జన్మ ప్రసాదిస్తామన్నారు. అల గుహలో త్రేతాయుగంలో నిద్రపోయిన ముచుకుందుడు ద్వాపరయుగం వచ్చిన నిద్రపోతూనే ఉన్నారు. ఇక ద్వాపరయుగం మొదలు అయి శ్రీకృష్ణుడు అవతరించారు. శ్రీకృష్ణుడు మధురలో నుంచి తన వంశాన్ని దూరంగా ఉంచేందుకు ద్వారకను నిర్మించి అక్కడికి తీసుకెళ్లాడు. ఆయన మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకున్న కాళయవనుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. ఇతడు యవన దేశానికి చెందినవాడు, ఎంతో మహత్తరమైన శక్తిశాలి. ఇతనికి బ్రహ్మవరం ఉంది. దేవతలు, రాక్షసులు, దానవులు ఎవరు కూడా అతన్ని చంపలేరు. శ్రీకృష్ణుడు ఈ రాక్షసునితో యుద్ధం చేయకపోతే ప్రమాదం జరుగుతుందని తెలుసుకుని ఇతన్ని తెలివిగా హతమార్చాలనుకున్నాడు. శ్రీకృష్ణుడు కాళయవనుని నేరుగా ఎదుర్కొనకుండా యుద్ధరంగంలో ఆయుధం లేకుండా ఉన్నట్టు కనిపిస్తూ అతని ముందు తలెత్తకుండా పరుగెత్తడం ప్రారంభించాడు. ఇది చూసిన కాళయవనుడు కోపంతో శ్రీకృష్ణుడి వెంట పరిగెత్తాడు. అలా పరుగులు పెడుతూ శ్రీకృష్ణుడు ఒక కొండలోని గుహలోకి ప్రవేశించాడు. అదే ముచుకుంద మహర్షి నిద్రిస్తున్న గుహ. ఆ గుహ చాలా చీకటి, లోతైనది. శ్రీకృష్ణుడు గుహలోకి వెళ్లి ముచుకుందుని పక్కన దూరంలో దాక్కున్నాడు. ఆ తర్వాత గుహలోకి వచ్చిన కాళయవనుడు నిద్రలో ఉన్న ముచుకుందుని శ్రీకృష్ణుడిగా భావించి అతన్ని కాళ్లతో తన్నాడు. మెలకువ వచ్చి muchukunda Maharshi నిద్రలేచాడు.
ఆ తాకిడి వల్ల ముచుకుందునికి మెలకువ వచ్చింది. తన కళ్ళని విప్పగానే తన నిద్రను భంగం చేసినవాడిని చూశాడు. ఆ దృష్టి ప్రభావంతో కాళయవనుడు తక్షణమే కాలిపోయి భస్మం అయ్యాడు. ఇలా ముచుకుందునికి ఇచ్చిన దేవతల వరం సత్యమైంది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ముచుకుందుని ముందు ప్రత్యక్షమయ్యాడు. తనకు సహాయం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపాడు. ముచుకుందుడు శ్రీకృష్ణుని పరమాత్మగా గుర్తించి మోక్షాన్ని కోరాడు. శ్రీకృష్ణుడు అతనికి, ఈ జన్మలో నీవు ఇంకా కొంతకాలం ధర్మబద్ధంగా జీవించి తదుపరి జన్మలో నీవు బ్రహ్మజ్ఞానివి అవుతావు. అప్పుడు నీవు నన్ను పూర్తిగా పొందుతావు అని వరమిచ్చాడు.